హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మా అక్కయ్య వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారనమాట. గృహప్రవేశం అయితే జరిగింది. సత్యనారాయణ స్వామి వ్రతము అలాగే పూజ అయితే జరుగుతుంది, చూసేద్దాం.
తీరమున్న వారంతా చూస్తుంటారు. చూస్తుండగానే నావతో కూడా మునిగిపోయినావుదయ్యా, ఇదంతా సత్యనారాయణ స్వామి మహత్యమే, వేరే కాదని చెప్పి ఆ కుమార్తెని కౌగులించుకొని ఏడుస్తుంటుంది తల్లి లీలావతి. అప్పుడు ఆ కుమార్తె కూడా ఏం చేస్తుంది, భర్త పాదుకలు గైకొని సహగమనం చేసుకోవడానికి సిద్ధపడుతుంది. ఇదంతా చూశారు వైశ్యుడు. చూసి ఇదంతా
చూశారు కదండి, సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క కథని పంతులు గారు ఎంత చక్కగా వివరిస్తున్నారో. అదేవిధంగా 5 కథలు చదవడం అయిపోయాక ఆ తర్వాత ఆడపిల్లలందరూ కలిసి ఈ విధంగా హారతిస్తారనమాట. ఆడపిల్లలు అంటే మన పిల్లలు, అలాగే అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారండి. ఈ హారతి ఇవ్వడం అయిపోగానే ఇంకా ముందుగా అయితే పుట్టింటి వాళ్ళు తెచ్చిన బట్టలు అయితే పెడతారు కదండి. ఆ పుట్టింటి వాళ్ళు తెచ్చిన బట్టలు పెట్టాక ఆ తర్వాత వచ్చిన బంధువులందరూ కూడా బట్టలు అయితే పెట్టారనమాట. ఇంకా అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇదంతా అయిపోగానే ఇక్కడ మణిద్వీప వర్ణన కూడా జరిగిందనమాట. అంటే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు, అంటే నూతన గృహ ప్రవేశం అయిన వారు ఎవరైనా సరే 9 సార్లు మణిద్వీప వర్ణన పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది అంటారు. అందుకని చెప్పేసి మణిద్వీప వర్ణన పూజ అయితే కూడా జరిగిందనమాట. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ మణిద్వీప వర్ణన పూజ 9 రకాల పూలతో 9 ప్రసాదాలతో ఎంత చక్కగా జరిగిందో ఈరోజు వీడియోలో మీ అందరూ చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టేస్తున్నారు. ఆ తర్వాత మేము కూడా బట్టలు అయితే తీసుకొచ్చాము, బట్టలు కూడా పెట్టేశాము. ఇంకా తర్వాత పూజ అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ పూజ స్టార్ట్ అయ్యాక ఇంకా పూజ ఎలా జరిగింది అనేది నా మాటల్లో కంటే మీరే వినేసేయండి. ఇంకా మన వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన వీడియో అనేది వాచ్ చేసేయండి. అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో కదండి. ఇంతకీ ఎవరు రెడీ చేశారనుకుంటున్నారు? మా అమ్మాయి అయితే రెడీ చేసిందనమాట. ఇక్కడ ముందు రోజే వెళ్ళి అక్కడ కావాల్సినవన్నీ దగ్గరుండి చూసుకొని ఈ విధంగా అమ్మవారిని అయితే నైట్ అంతా కూర్చొని ఎంత చక్కగా అయితే రెడీ చేశారు. ఎందుకంటే మార్నింగ్ పూజ స్టార్ట్ అయ్యేటప్పటికి అన్నీ రెడీ చేయాలి కాబట్టి ఈ విధంగా అయితే రెడీ చేశారు. పూజ అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః శ్రీధరాయ నమః శ్రీకేశాయ నమః పద్మనాభ దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః పద్మనాభ నమః పురుషోత్తమాయ నమః ధోక్షజాయ నరసింహాయ నమః అచ్యుతాయ మధురాయ ఉపేంద్రాయ హరణ శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షర వాసు చూసి వెనక్కి వేసుకోండి. తిష్టంతో భూత పిశాచాః యతే భూమి యతేష్టమరుదన బ్రహ్మ కర్మ సమారంభం భూ. ప్రాణాయామం చేయండి ముక్కు పట్టుకొని. ఓం భూ హం భవావకం సభౌమః ఓం జనాహం భవాకం పరమేశ్వర పరమేశ్వర విద్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ మహత్య మహావిష్ణువాజ్ఞ ప్రవర్తమానస్తతి ప్రణతి ప్రాప్తే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగం పాది జంబూద్వీపే భరతవర్షే భరతఖండమేరు దక్షిణ భాగేశే జలశేషాణప్రదేశే కృష్ణాకావేర్యోర్ మధ్యప్రదేశే స్వగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర కృష్ణార్జున సన్నిధో చంద్రవతి క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణ వసంత ఋతు వైశాఖమాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం భానువాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష నిష్ఠాయాం శుభవిధౌ పరమేశ్వర ఉద్దిష్ట పరమేశ్వర విద్యర్థం శ్రీమాన్ శ్రీమతః ఔత్సుకుల గోత్రమా ఏంటిది? ఇక్ష్వాకుల గోత్రోద్భవస్య ఆయన పేరు వెంకట శ్రీరంగనాయకులు గుప్త నామధేయస్య ధర్మపత్న్యాः వెంకట సునీత నామధేవత్యాः ఆయుష్యాభుక్త్యర్థం కౌసల్యా నామధేవత్యాः సత్యవతి నామధేవత్యాः వెంకటేశ్వర నామధేయస్య ఆయుష్యాభుక్త్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మణిదీప దేవతాముద్దిశ్య మణిదీప దేవతా ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. గ్లాస్ దాకు తదంగ కలిశారాధనం కరిష్యే. ఆదో మహాగణాధిపతి ప్రార్థనాని కరిష్యే. గణపతికి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఒక్క చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. తదంగ కలిశారాధనం కరిష్యే.
రేకులు పద్మశక్తులు మణిద్వీపానికి దివ్య
మహానిధులు బలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు
దివ్య జగములు దివ్య శక్తులు
దీపానికి మహానిధులు ఈశ్వర కుమార స్వాములు ముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు అరవదముల యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మనుల నాలు నూరామడల వజ్రపురాసు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. ఏకము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు.
14
లోకాలన్నిటిపైన సర్వలోకమనులోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. దేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించిన చో ధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన కట్టిన వారు మణిద్వీప వర్ణన. శ్రీలలిత విరామయ సర్వమంగళ. ఎవరన్నా ఉంటే చెప్పు అక్కడ రమ్మని చదవటానికి. వరాలను లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. జాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు. మణిగణిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ. శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి.
భూతములు యాజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు. సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, పంచమేలే ప్రజాధి మణిద్వీపానికి మహానిధులు. నీలమణి ఆభరణాలు, కోటల వైడూర్యాలు, సుశరాగమణి ప్రాకారాలు మహానిధులు. మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తి దీపానికి మహా
దివ్య పురుషులు, వీరమాతలు, దివ్య జగములు, దివ్య
శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు
మణిద్వీప మండపాలు
మణిద్వీపానికి
మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతముల యజమాన్యాలు
ప్రవాళసాలం అనేక శక్తులు, సంతాన వృక్ష
సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
చింతామణుల
అష్టసిద్ధులు, నవనిధులు,
దిక్కులు, దిక్పాలకులు, సృష్టికర్తలు, సర్వలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల మణిద్వీపానికి గోడల ప్రాకారాలు,
యాపిల్స్ సరిపోతాయి. రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ
అమృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు మణిద్వీపే ద్వీపానికి మహానిధులు.
ప్రజాధిపతులు ఇంద్రనీలమణి ఆభరణాలు
నీలమణి ఆభరణాలు, మూల ప్రకాశము ద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ
పంచభూతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు
ఇంకా రెండు.
ద్వీపానికి మహానిధులు. ఆభరణాలు, వర్షరోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి గణ
మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు ద్వీపానికి మహానిధులు. వెలలాడే వృక్షపురాసులు, తలదల్లాడే చంద్రకాంతములు, లతలు మరకతమణులు వరు
పంచభూతములు పంచశక్తులు సప్తఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
ద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము. పద్మరాగముల సువర్ణమణులు పదియామడల పొడవునగల మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. నాలుగు కళామ తల్లులు వరాల నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. నవనవ విధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల కాంతులు, కోటి చంద్రుల వల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. చూశారు కదండి మణిద్వీప వర్ణన పూజ అనేది ఎంత చక్కగా జరిగింది అనేది. మీరు ఈ వీడియోలో గమనించినట్లయితే 9 రకాల పూలతో అయితే మణిద్వీప వర్ణన చేసుకుంది కదండి మా అక్కయ్య. అండ్ అంతేకాకుండా 9 రకాల పండ్లతో నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చింది. ముందు ఒక రకం పూలతో అయిపోగానే ఒక రకం పండ్లు నైవేద్యం పెట్టి హారతి ఇచ్చింది. అలాగే 9 రకాల పూలతో 9 రకాల పండ్లతో నైవేద్యం పెట్టి హారతి ఇచ్చింది. అండ్ అంతేకాకుండా 9 రకాల పూలు కూడా 33 పూలను అయితే మనం సేకరించుకోవాలి. ఆ 33 పూలతో మణిద్వీప వర్ణన అయితే చదవాలి. 9 సార్లు ఎందుకు చదవాలి అనుకుంటున్నారేమో, అండ్ అందరికీ తెలిసే ఉండొచ్చు, తెలియని వారికి మాత్రమే చెప్తున్నానండి ఈ విషయం. కొత్తగా ఇల్లు కట్టుకున్న వారు 9 సార్లు మణిద్వీప వర్ణన చదివితే చాలా మంచిది.
మనం మణిద్వీప వర్ణన చదివేటప్పుడు అక్కడ ఒక లైన్ వస్తుంది, అది గమనించినట్లయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు అని వస్తుంది. ఇంత చక్కగా మణిద్వీప వర్ణన పూజ అనేది జరిగింది కదండి. చూడండి, అమ్మవారికి 9 రకాల పూలతో అమ్మవారిని ఎంత చక్కగా రెడీ చేసుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నారనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.